ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం "This video is amazing" అని టైప్ చేయండి. హలో, హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాల్టి ఈ వీడియోలో మనకు మున్సిపల్ అంటే ముఖ్యంగా అంటే లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించి వాళ్ళ భారీ బిగ్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. అయితే లోకల్ బాడీ ఎలక్షన్లో ముఖ్యంగా మనకు గవర్నర్, రాష్ట్ర గవర్నర్ కూడా ఆమోద ముద్ర వేసినటువంటి తరుణంలో మరి సర్పంచ్ ఎలక్షన్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జడ్పీటీసీ ఎలక్షన్లకు సంబంధించి నోటిఫికేషన్ ఎప్పట్లోగా రిలీజ్ అవుతా ఉందని చెప్పి చాలామంది వెయ్యి కళ్ళతో ఎదురు చూశారు. ఆ నోటిఫికేషన్ ఆల్రెడీ రానే వచ్చింది. దీనికి సంబంధించి మిగతా పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్గా తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి రాష్ట్ర హైకోర్టు ఇచ్చినటువంటి గడువును కూడా ఖాతరు చేయకుండా ప్రభుత్వం ముందుకు దూసుకెళ్తా ఉంది. అటువంటి తరుణంలో ఇప్పట్లోగా అంటే సెప్టెంబర్ 30లోగా మొత్తానికి సర్పంచ్ ఎన్నికలు నిర్వహించలేం, అంటే లోకల్ బాడీ ఎలక్షన్లు నిర్వహించలేమని చెప్పేసి మీడియా ప్రతినిధులతో మన ఢిల్లీ నుంచి లైవ్ అందించినటువంటి రేవంత్ సర్కార్ మొత్తానికి పరిస్థితులు మాత్రం ఈసీ గరం, అక్కడ ఈసీ నుంచి మాత్రం అప్డేట్ వచ్చింది. అలాగే రాష్ట్ర హైకోర్టు నుంచి కూడా అప్డేట్ వచ్చింది. మొత్తానికి ఎన్నికల నోటిఫికేషన్ మనకు ఆల్రెడీ ఈ నెల 30 లోపే ఏ క్షణమైనా, ఏ అనుక్షణమైనా రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. ఒకవేళ లోకల్ బాడీ ఎలక్షన్లో గనక వస్తే ముందుగా మనకు సర్పంచ్ ఎన్నికలే ఎజెండాగా ప్రభుత్వం ముందుకు అంటే ఎలక్షన్ కమిషన్ ముందడుగు వేస్తుంది. మొత్తానికి ఇప్పటికే అన్ని రకాల బ్యాలెట్ బాక్స్ల స్వీకరణ కావచ్చు, బ్యాలెట్ పేపర్ల రిసీవింగ్ పేపర్స్ కావచ్చు, అలాగే ఎన్నికల్లో కావాల్సినటువంటి సిబ్బంది యొక్క డీటెయిల్స్ కూడా ఆయా జిల్లాల ఆర్డీఓ కార్యాలయం కావచ్చు, కలెక్టరేట్ ఆఫీసులో కూడా ఫుల్ఫిల్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. మొత్తానికి సెప్టెంబర్ 30 లోపే ఈ లోకల్ బాడీ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ రాబోతుంది. మొత్తానికి ఎన్నికలు మాత్రం మనకు అక్టోబర్ ఫస్ట్ ఆర్ సెకండ్ వీక్లో ఎన్నికలు నిర్వహించాలి. మొత్తానికి దసరా ఫెస్టివల్ తర్వాత యథావిధిగా ఈ సర్పంచ్ ఎన్నికలు నిర్వహించడానికి ప్రభుత్వం మాత్రం పూర్తిగా కసరత్తు ప్రారంభించింది. ఇక దీనికి సంబంధించి సర్పంచ్ ఎన్నికల ప్రక్రియ అండ్ ఓటర్ లిస్ట్ జాబితాను మీరు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని జడ్పీ స్థానాలు ఉన్నాయి, అలాగే ఎన్ని ఎంపీటీసీ స్థానాలు ఉన్నాయి, అండ్ సర్పంచ్ జీపీలు మొత్తం ఎన్ని ఉన్నాయి, మున్సిపల్ సంఖ్య ఎంత ఉంది, మొత్తం డీటెయిల్ ఆల్ ఓవర్గా డిస్ట్రిక్ట్స్ వైజ్గా ఓటర్ల లిస్ట్ కూడా ఎంత ఉంది, ఎంతమంది ఓటర్లు ఈసారి పాల్గొనబోతున్నారు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వండర్ఫుల్గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాము. మొత్తానికి మొత్తంలో అంటే కోర్టు ఆర్డినెన్స్ను కూడా అంటే ఆ ఉత్తర్వులను కూడా లెక్క చేయకుండా ప్రభుత్వం ముందడుగు వేస్తుందని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ మాత్రం గరమవుతూ మొత్తానికి తాజా ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేసి మొత్తానికి ఎన్నికలకు సంబంధించి భారీ బిగ్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ వచ్చిందని చెప్పి దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అని మీకు వీడియో కింద లింక్ అయితే ఇచ్చామండి. మొత్తానికి మొత్తంలో ఈ దసరా ఫెస్టివల్ తర్వాత లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించి ప్రక్రియ మాత్రం జడ్ స్పీడ్లో వేగవంతంగా కొనసాగేటువంటి ఆస్కారం 100కి 1000% ఉంది. కావాలంటే మీరు వీడియో కింద వన్స్ లింక్స్ ఓపెన్ చేసి ఆల్ డీటెయిల్స్ అన్ని కూడా చెక్ చేయండి. అండ్ ఇప్పటికే ఆలస్యానికి గల కారణాలు ఏంటి, అసలు ఎందుకు జరగడం లేదు, మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ని వన్స్ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో గుర్తు చేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేస్తూ ఒక చిన్నగా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? సదా మీ సేవలో SPN Education YouTube channel. Thanks for watching. జై హింద్.